Hello everyone, welcome back to my channel. ఇవాళ గురు పౌర్ణమి కదా, అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు చేసే రెసిపీ pesara garelu. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేవేలా చూపిస్తున్నాను. ముందుగా పెసర్లు రెండు గ్లాసులు తీసుకొని ఇలా నీళ్లు పోసి రెండుసార్లు వాష్ చేసుకొని శుభ్రంగా నైట్ అంతా ప్లేట్ పెట్టి పెట్టుకొని మార్నింగ్ వాటర్ని వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని స్ట్రైన్ చేసుకొని, లేదా అవసరమైతే ఒకటి రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకొని కొద్దిగా పిండి తీసుకొని ఇలా చేస్తే గారెకి వస్తుంది కదా, సో ఇలా ఉండాలన్నమాట. మొత్తం పెసలతో ఇలానే చేసుకొని వేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. లాస్ట్గా కొన్ని పెసలు తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ, మూడు నాలుగు పచ్చిమిర్చి, నాలుగు కరివేపాకు రెమ్మలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని లాస్ట్గా మొత్తం పిండి ముద్దలోకి వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొద్దిగా సాల్ట్, రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకొని ఈ పెసరపిండి కొంచెం లూజ్ అవుతే ఇలా చేసుకోండి. మరీ మనకి మామూలు మిరప బంకలాగా రాదు కాబట్టి ఒకటి పావు టీ స్పూను బొంబాయి రవ్వ వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలన్నా కానీ పిండిని నాననిద్దాము. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకుందాము. ఇది పది నిమిషాల్లో శుభ్రంగా నానిపోతుంది, వేయటానికి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. పిండి అనేది పర్ఫెక్ట్గా తయారయ్యింది. మనకి గారెలు వేయటానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఒక పై మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఇలా చేత్తో ఈజీగా ఉంటే ఇలా చేత్తో కూడా చేసుకోవచ్చు. మీకు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే చాలామంది చేత్తో చేస్తారండి. అలా కాకుండా నాకు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే సింపుల్గా చేసే టిప్ చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం టీ వడపోసుకునే స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ స్ట్రైనర్ని వెనక పార్ట్ తడుపుకొని వాటర్ని పిండేసి ఇదిలి చేసుకొని ఆ స్ట్రైనర్ మీద పెట్టేసుకొని ఇలా ఆయిల్లోకి వేసుకుంటే అన్నీ ఒకే సైజులో వస్తాయండి. సో ఇది ఒక టిప్గా యూజ్ చేసుకోండి. ఈ pesara garelu భలే టేస్టీగా సూపర్గా ఉంటాయండి. ఇవి వేడి మీద తింటే చాలా బాగుంటుంది. ఇది అల్లం చట్నీతో కానీ లేదా పల్లీ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. అందుట్లోనూ మామూలు మినపపిండి కన్నా కానీ ఈ పెసరగారెల్లో ప్రోటీన్ అనేది బాగా పుష్కలంగా ఉంటుంది. సో మీరు కూడా వీలైతే తప్పకుండా వీడియో చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎంతో టేస్టీగా ఉండే pesara garelu రెడీ. Thank you.